నక్షత్ర బిల్డింగ్ మీద నుండి దూకేయడంతో ఇక గగన్ తనని కంగారుగా హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత గగన్ అపూర్వకి ఫోన్ చేస్తాడు. ఇప్పుడు వీడెందుకు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక దాంతో గగన్, నీ కూతురు హాస్పిటల్లో ఉంది, వచ్చి ట్రీట్మెంట్ చేయించుకో అపూర్వ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా కూతురు హాస్పిటల్లో ఉండడం ఏంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నన్ను ప్రేమిస్తున్నానంటూ నన్ను బ్లాక్మెయిల్ చేసి బిల్డింగ్ మీద నుండి దూకేసింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే అక్కడికి వచ్చిన తర్వాత నీ అంతు చూస్తాను అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతను తీసుకుని హాస్పిటల్కి బయలుదేరి వస్తుంది. ఇక అప్పుడు అపూర్వ గగన్ కాలర్ పట్టుకుని, రే ఖచ్చితంగా నువ్వే నా కూతుర్ని ఏదో చేసుంటావు, లేకపోతే నా కూతురు బిల్డింగ్ మీద నుండి నీ కోసం దూకడం ఏంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నేనేమి అబద్ధం చెప్పట్లేదు అపూర్వ, నీ కూతురు నేను ఎన్ని రోజుల నుండో ప్రేమించట్లేదని చెప్పినా కూడా భూమిని ప్రేమిస్తూ ఉంటే తనని తప్పుగా అపార్థం చేసుకుని నన్ను ప్రేమిస్తున్నానంటూ బ్లాక్మెయిల్ చేస్తుంది. ఏదో ఒకరోజు తనే తెలుసుకుంటుందిలే అని చెప్పి నేను లైట్ తీసుకున్నాను. కానీ ఈరోజు మరింత బరి తెగించి నా కోసం చేస్తానంటూ బిల్డింగ్ మీద నుండి దూకడానికి కూడా సిద్ధపడింది. ఇప్పటికైనా నీ కూతురికి అర్థమయ్యేలాగా చెప్పు, తను ఇంకోసారి ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తే ప్రాణాలు పోతాయి, కానీ నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దక్కను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, రే గగన్, నా కూతుర్ని ఈరోజు హాస్పిటల్ పాలు చేసిన నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను, నిన్ను జైలుకి పంపిస్తానని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. హలో అపూర్వ మేడం గారు, కాస్త ఆగుతారా? మీకున్న తొందరపాటే మీ కూతురుకు కూడా వచ్చింది. మీ అహంకారంతోనే మీ కూతుర్ని పెంచారు కాబట్టి మీ అలవాట్లన్నీ కూడా మీ కూతురుకు వచ్చాయి. కాస్త పిల్లల్ని మొండితనంతో కాకుండా ప్రేమతో పెంచడం నేర్చుకోండి, అప్పుడు వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళను అర్థం చేసుకుంటారని చెప్పి గగన్, ఏంటి నా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తారా, నన్ను జైలుకి పంపిస్తారా? సరే ఇవ్వండి, ఎవరిది తప్పో ఎవరిది రైటో వాళ్ళే తెలుస్తారు. నీ కూతురు బిల్డింగ్ మీద నుండి దూకడం, నన్ను బ్లాక్మెయిల్ చేయడం ఇదంతా కూడా అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. అప్పుడు ఆ సాక్ష్యాన్ని నేను పోలీస్ స్టేషన్లో చూపిస్తాను, అప్పుడు తప్పు ఎవరితో వాళ్ళకు కూడా అర్థమవుతుంది, మీ పరువే పోతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో గోరింటాకు సుజాత, అమ్మో అపూర్వ, నిజంగానే ఈ గగన్ గడు అన్నట్టుగా ఇప్పుడు వాడు కనుక ఆ సీసీటీవీ ఫుటేజ్ని పోలీసులకు చూపిస్తే పోయేది మన పరువే, మన అమ్మాయి పేరే మీడియాలో వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పు, మన అమ్మాయి అయితే క్షేమంగానే ఉంది కదా, ప్రస్తుతానికి వీడిని వదిలేసే, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దామని చెప్పి అంటూ ఉంటే, రే నా కూతురు క్షేమంగా ఉంది కాబట్టి ప్రాణాపాయం ఏమీ లేదు కాబట్టి నువ్వు బతికిపోయావు, లేదంటే నీ అంతు చూసేదాన్ని అని చెప్పి అపూర్వ గగన్ని బెదిరించి వదిలేస్తుంది. ఇక గగన్, చూడు మర్యాదగా నీ కూతురికి అర్థమయ్యేలాగా చెప్పు. నీ కూతురు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈ జన్మకు నన్ను పెళ్లి చేసుకోవడం అంటూ జరగదు అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో అపూర్వ, చూసావా పిన్ని, వాడు ఎంత పొగరుగా మాట్లాడుతున్నాడో, అయినా నా కూతురు నక్షత్రకి బుద్ధి లేదు, ఎన్నిసార్లు వాడి వెంట పడొద్దని చెప్పినా ఇదెందుకు వాడిని ఇంత పిచ్చిగా ప్రేమిస్తుంది అని చెప్పి అపూర్వ డాక్టర్ దగ్గరికి వచ్చి, డాక్టర్ నా కూతుర్ని ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చా అని చెప్పి అంటూ ఉంటే సమయానికి అంత పైనుండి పడినా కూడా అక్కడున్న చువ్వకు చిక్కుకొని పడడం వల్ల చిన్న గాయంతో సరిపోయింది, లేదంటే పెద్ద ప్రమాదమే జరుగుండేది అని చెప్పి ఇక మీదటైనా మీ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి నక్షత్రాన్ని డిశ్చార్జ్ చేసి అపూర్వతో ఇంటికి పంపిస్తాడు. బేబీ ఏంటి బేబీ ఇది, ఆ గగన్ గాడి కోసం నువ్వు బిల్డింగ్ మీద నుండి దూకడం ఏంటి? నీకేదైనా అయితే నేను మీ నాన్న మేమంతా ఏమైపోతాం, ఇంకెప్పుడు కూడా ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయొద్దని చెప్పి అపూర్వ నక్షత్రకి వార్నింగ్ ఇస్తుంది. సారీ మమ్మీ అంటూ నక్షత్ర అపూర్వను పట్టుకొని ఏడుస్తూ, గగన్ బావ అంటే నాకు చాలా ఇష్టం మమ్మీ, కానీ నేను చావడానికి సిద్ధపడ్డానని తెలిసి కూడా బావ నన్ను ఇంకా ప్రేమించడం లేదంటే ఇకపై అటువంటి ప్రేమ నాకు కూడా వద్దు మమ్మీ, నేను కూడా నా తప్పు తెలుసుకున్నాను, ఇక మీదట ఆ గగన్ని ఎలా దెబ్బ కొట్టాలో మనమిద్దరం కలిసి ప్లాన్ చేద్దాం అని చెప్పి నక్షత్ర అపూర్వతో అంటూ ఉంటే, ఇప్పుడు నా కూతురు అనిపించుకున్నావు అని చెప్పి అపూర్వ నక్షత్రాన్ని దగ్గరికి తీసుకొని ముద్దు పెడుతుంది. మరోపక్క శరత్చంద్ర ఇంట్లో అపూర్వ భోజనం పెట్టడానికి ఇంటి దగ్గర లేకపోవడంతో ఈ అపూర్వ ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో, బాగా ఆకలిగా ఉంది అని చెప్పి శరత్చంద్ర గదిలో కూర్చొని ఉంటాడు. అప్పుడు భూమి శరత్చంద్ర కోసం అని చెప్పి స్పెషల్గా వంట చేసి భోజనం తీసుకువెళ్ళి, నాన్న ఈరోజు నేనే మీకోసం స్వయంగా వంట చేశాను, నేనే తినిపిస్తాను నాన్న అని చెప్పి అంటూ ఉంటే, నా ఆకలిని అర్థం చేసుకుని టైంకి భోజనం తీసుకువచ్చావమ్మా అని చెప్పి ఇక శరత్చంద్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అలా భూమి ప్రేమగా ముద్దలు కలిపి తినిపిస్తూ ఉంటే శరత్చంద్ర ఎంతో ఆనందంగా తింటూ ఉంటాడు. ఇక భోజనం పూర్తయిన తర్వాత, చాలా thanks తల్లి, ఈరోజు నీ చేతి వంట నిజంగా నాకు అమృతంలాగా అనిపించింది, చనిపోయిన మా అమ్మని గుర్తు చేశావు అని చెప్పి అలా భూమిని దగ్గరికి తీసుకొని శరత్చంద్ర నుదుటిన ముద్దు పెడతాడు. అలా శరత్చంద్ర చూపించే ప్రేమను చూసి భూమి కూడా ఎంతో ఆనందపడిపోతూ, నాన్న మీ ప్రేమను పొందుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, కానీ గగన్ గారి ప్రేమను దూరం చేసుకున్నందుకు బాధగా కూడా ఉంది, ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. మిమ్మల్ని గగన్ గారిని ఎలాగైనా సరే ఒకటి చేయాలి, మా ప్రేమ విషయం చెప్పి మీ ఆశీర్వాదంతో మా పెళ్లి జరగాలి అని చెప్పి భూమి అనుకుంటుంది. మరోపక్క చెర్రీ శారద దగ్గరికి వస్తాడు. పెద్దమ్మ అని చెప్పి చెర్రీ పిలుస్తూ ఉంటే, ఎందుకు వచ్చావురా, మళ్ళీ ఆ ఇంటి వాళ్ళు ఈ ఇంటికి రావడం వల్ల గొడవలు అయిపోతాయి కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మీ బాధను నేను అర్థం చేసుకోగలను పెద్దమ్మ, ప్లీజ్ దయచేసి కూల్గా ఉండండి, మీరు బాధపడద్దు అని చెప్పి చెర్రీ వాళ్ళని ఓదారుస్తూ ఉంటే, బాధపడకుండా ఎలా ఉంటాంరా, భూమి నా కోడలవుతుందని నేను కూడా ఎంతో ఆశపడ్డాను, కానీ భూమి మాత్రం నా కొడుకుని అందరి ముందు అవమానించింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, కానీ భూమి ప్రేమించినప్పుడు మనం మాత్రం ఏం చేస్తాం పెద్దమ్మ, ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అన్నయ్య ప్రేమించే అమ్మాయి గురించి కాదు, అన్నయ్యని ప్రేమించే అమ్మాయి గురించి. ఖచ్చితంగా అన్నయ్యని ఎవరైనా ఇష్టపడతారు అని చెర్రీ అంటూ ఉంటే, అందరి సంగతి వదిలేరా, భూమి అయితే ఇష్టపడడం లేదు కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నేనేదో మిమ్మల్ని ఓదార్చి ధైర్యం చెప్పాలని వస్తే మీరేంటి పెద్దమ్మ ఇంకా ఇలా బాధపడుతున్నారు? ఈ ప్రపంచంలో భూమి కాకపోతే ఇంకే అమ్మాయి లేదా? మీరెందుకు భూమి దగ్గరే ఆగిపోతున్నారు? భూమిని తలదన్నేలాంటి అమ్మాయిని తీసుకువచ్చి అన్నయ్యకి పెళ్లి జరిపిద్దాము, అప్పుడు అన్నయ్య కూడా తన గురించి ఆలోచించడం మానేసి సంతోషంగా ఉంటాడు, ఏమంటావు పెద్దమ్మ అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. దాంతో శారద, సరేరా నువ్వన్నట్టుగా గగన్కి మరొక అమ్మాయిని తీసుకువచ్చి పెళ్లి చేద్దాం, అప్పుడైనా వాడు సంతోషంగా ఉంటాడేమో, భూమిని మర్చిపోయి తన ఆలోచనల నుండి బయటకు వస్తాడేమో అని చెప్పి శారద అంటూ ఉంటే, అవును కరెక్ట్ పెద్దమ్మ, అన్నయ్య ఇప్పుడు ఇంటికి వచ్చే టైం అయింది కదా, ఇప్పుడే అన్నయ్యని అడిగేస్తాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక గగన్ ఇంటికి వచ్చిన తర్వాత చెర్రీ గగన్తో, అన్నయ్య నీతో నేను ఒక విషయం మాట్లాడాలి, ఇప్పుడే పెద్దమ్మ నేను కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాము, నీకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నామని చెప్పి అంటూ ఉంటే, వద్దురా నాకు ఏ సంబంధాలు చూడొద్దు, నేను అసలు పెళ్లి చేసుకోను అని చెప్పి అంటూ ఉంటే, అదేంటన్నయ్య అలా అంటావు, పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంటావు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే కదా, మరి సంబంధం చూడమంటావా అని చెప్పి అంటూ ఉంటే, లేదురా నేను అసలు పెళ్లి చేసుకోను, అంతకీ చేసుకోవాల్సి వస్తే భూమినే చేసుకుంటాను, భూమిని తప్ప నా భార్యగా మరొకరిని నేను ఊహించుకోలేను, ఎందుకంటే భూమి నాలో సగ భాగం అయిపోయింది, తనని నేను అంతలా ప్రేమించాను, నాకంటే ఎక్కువగా నేను తనని ఇష్టపడుతున్నాను, ఈ జన్మకి తనే నా భార్య అని చెప్పి గగన్ ఫిక్స్ అవ్వడంతో ఇక ఆ మాటలు విని చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. భూమి నన్ను ప్రేమిస్తుందన్న విషయం అన్నయ్యకి తెలిస్తే అన్నయ్య ఇంకెంతలా బాధపడతాడో అని చెప్పి వీలైనంత త్వరగా మావయ్యతో మాట్లాడి భూమికి నాకు పెళ్లి చేయమని అడగాలి, ఇలాగే అన్నయ్య భూమి మీద ఎక్కువగా ఆశలు పెంచేసుకుంటాడు అని చెప్పి చెర్రీ గగన్తో, అన్నయ్య నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోవద్దు, భూమిని నువ్వు ఇంతలా ప్రేమిస్తున్నావు, కానీ భూమి నిన్ను ప్రేమించడం లేదు కదా, మరి నువ్వు ఇలా ఆశలు పెంచుకోవడం వల్ల ఇంకా బాధపడాల్సి వస్తుందేమో అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, నేనైతే అలాగే ఫిక్స్ అయ్యానురా, కలిసి బతకాలనుకుంటే అది భూమితోనే, లేదంటే ఈ జీవితాన్ని ఇలాగే ఒంటరిగా గడిపేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సరే అన్నయ్య నేను ఇక వస్తాను అని చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత గగన్ భూమి గురించే ఆలోచిస్తూ భూమి గదిలోకి వస్తాడు. ఎందుకు భూమి, నీ ఆలోచనలతో ఎందుకు నన్ను పదే పదే డిస్టర్బ్ చేస్తున్నావు? నా మొహం మీద నన్ను ప్రేమించట్లేదని నువ్వు అంత స్ట్రాంగ్గా చెప్పినా ఎందుకు నీ మీద నాకు ఎటువంటి ద్వేషం కలగడం లేదు? ఎందుకు నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను అని చెప్పి గగన్ భూమి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలా తన కబోర్డ్ ఓపెన్ చేసి చూసేసరికి భూమి డైరీ కనిపిస్తుంది. ఎదుటి వాళ్ళ డైరీ చదవడం తప్పే, కానీ భూమి మనసులో నిజంగా ఏముందో తెలుసుకోవాలంటే ఇది చదవక తప్పదు అనుకొని గగన్ ఆ డైరీ అంతా కూడా చదువుతూ ఉంటాడు. ఇక అందులో చిన్నప్పుడు ఫ్యాక్టరీ గోడల పక్కనున్న తనని గగన్ కాపాడడం, గగన్ని తను ప్రేమించడం, ఇవన్నీ కూడా భూమి తన డైరీలో రాసుకుని ఉంటుంది. ఇక భూమి డైరీలో రాసిన దాన్ని బట్టి తనే చిన్ననాటి సిరిమువ్వ అనే విషయం గగన్కి తెలిసిపోతుంది. ఇక గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అంటే ఆ దేవుడు నిన్ను నా జీవితంలోకి పంపించింది నిన్ను నాతో ముడిపెట్టడానికి, నువ్వే నా సిరిమువ్వవా అని చెప్పి ఇక గగన్ అయితే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నువ్వు నన్ను ఇంతలా ప్రేమిస్తున్నా కూడా ఎందుకు మరి ఇష్టం లేనట్టుగా నటించి అందరి ముందు నన్ను అవమానించావు భూమి అని చెప్పి గగన్ ఎలాగైనా సరే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. తర్వాత గగన్ శారద దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అమ్మ, భూమి కూడా నన్ను ప్రేమిస్తుందమ్మా అని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. కానీ అందరి ముందు నిన్ను అవమానించింది కదరా అని చెప్పి శారద అంటూ ఉంటే తను ఎందుకు అలా అవమానించిందో కారణం నాకు తెలియదు, కానీ ఒక్కసారి ఈ డైరీ చూడమ్మా, ప్రతి పేజీ కూడా నా గురించే రాసింది. తను ఎప్పటికప్పుడు నాతో తన ప్రేమ గురించి చెప్పాలనుకుంది, కానీ చెప్పలేక ఇలా డైరీలోనే రాసుకుంది. ఇలా చూడమ్మా, ఆ రోజు రౌడీల నుండి నేను తనని కాపాడాను కదా, ఆ రోజు నుండే తను నన్ను ప్రేమించడం మొదలుపెట్టింది. అంతేకాదు తను మరెవరో కాదమ్మా, చిన్ననాటి నా సిరిమువ్వ. చిన్నప్పుడు ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న భూమిని నేను కాపాడాను. ఆ విషయం భూమికి తెలుసు. భూమి ఆ విషయం గురించి కూడా డైరీలో రాసుకుంది అని చెప్పి ఇక అలా భూమి గురించి గగన్ శారదకి చెప్పడంతో శారద కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. భూమి నిన్ను ప్రేమిస్తున్నందుకు ఆనందంగానే ఉందిరా, కానీ ఎందుకు ఆ విషయాన్ని అందరి దగ్గర దాచిపెడుతుందో తెలియడం లేదు. ఎలాగైనా సరే ఈ విషయం భూమిని అడిగి తెలుసుకోవాలని చెప్పి శారద గగన్తో అంటూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పటి వరకు నా లవ్ సక్సెస్ అవ్వదేమో అని నేను ఎంతగానో భయపడ్డానో, బాధపడ్డానో. కానీ ఇప్పుడు భూమి మనసులో కూడా నేనున్నానని తెలిసిన తర్వాత నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎలాగైనా సరే మా లవ్ని నేను సక్సెస్ చేసుకొని తీరుతాను. భూమి దేని గురించి భయపడుతుందో ఆ నిజాన్ని తెలుసుకుంటాను. అడ్డంకులన్నీ కూడా దాటుకొని తన మెడలో మూడు ముళ్ళు వేస్తాను అని చెప్పి గగన్ శారదకి చెబుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.